Hi hello namaste, welcome back to our channel Mani vlogs. So ఈరోజు అయితే ఒక మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేసిన ఫ్రెండ్స్. ఏంటక్క మంచి వీడియో అనుకుంటున్నారా? చాలామంది గవ్వలు చేస్తే రావు కదా ఫ్రెండ్స్, అంటే చెడిపోతూ ఉంటాయి, కొంతమంది గట్టిగా వచ్చేస్తాయి, కొంతమందికి మెత్తగా వస్తాయి కదా. సో అది పాకం కుదరకపోవడం వల్ల అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అయితే పాకం ఏమి ఉండదు, పాకంతో పని లేకుండా మనం ఈజీగా గవ్వలు అయితే చేసుకుందాము ఫ్రెండ్స్. అది ఎట్లా చేస్తారని అనుకుంటున్నారా? నేను చూపిస్తాను, ముందు ముందు చూడండి. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ ఏందనేది అయితే చూపిస్తాను, పదండి. సో మెయిన్గా కావాల్సింది గోధుమ పిండి అనమాట. ఇది కొనుక్కొచ్చింది కాదు, గోధుమలు తీసుకొని పట్టించిన పిండి అనమాట. ఒక కప్ అయితే తీసుకున్నాను. సో అదేవిధంగా ఒక కప్పు షుగర్, అంటే పిండి కంటే కొంచెం తక్కువనే తీసుకున్నాను షుగర్. మీరు ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే సేమ్ క్వాంటిటీ తీసుకోండి. తర్వాత వచ్చేసి బొంబాయి రవ్వ అనమాట, అంటే ఉప్మా రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ అనమాట. చాలా తక్కువ తీసుకున్నాను, పిండి తక్కువ తీసుకున్నా కాబట్టి ఇది కూడా తక్కువ తీసుకున్నాను అనమాట. మీరు పిండిని బట్టి తీసుకోండి రవ్వ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. సో షుగర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ షుగర్ అనేది మిక్సీకి వేసుకోవాలన్నమాట. దగ్గర షుగర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోనే మిక్సీకి వేసేటప్పుడు ఒక టీ స్పూన్ అంతి సోంపులు వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు వీటిని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకుందాము ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మెత్తగా అయితే పౌడర్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు పిండి కలుపుకుందాం, ఓకేనా. సో ఇప్పుడైతే పిండి జల్లించుకుంటున్నాను అనమాట. జల్లెడ పట్టుకుంటున్నాం, మేము జల్లెడ పడుతున్నాం అనేసి అంటాం, చాలామందికి అర్థం కాదు కదా. సో జల్లెడ అయితే పట్టుకోవాలి. ఏదైనా కొంచెం లాగుది ఎట్లుంటే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది పడేద్దాం. తర్వాత ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా షుగరు, అది కూడా జల్లించుకోవాలన్నమాట. సోంపులు వేసినాం కదా, అక్కడక్కడ ఎక్కడన్నా లావుగుంటే వచ్చేసాయి అనమాట పైకి, చూస్తున్నారు కదా ఈ విధంగా. సో ఇది కూడా పడేయాలి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఇందాక హాఫ్ గ్లాస్ రవ్వ, ఇది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. దీంట్లోకి ఒక చిటికెడంతా వంట సోడా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎక్కువ కాదు కొంచెమే అనమాట. సో వీటన్నింటిని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే షుగర్ పౌడర్ వేసి వేసినాం కదా, అది కూడా పిండిలో మొత్తం కలిసిపోవాలి, అందుకోసమని ఒకసారి అయితే నీట్గా కలిపేసుకుంటున్నాను అనమాట. చాలా క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఒకటేసారి ఎక్కువ వేసేసుకోవద్దు, ఎందుకంటే షుగర్ వేసినాం కాబట్టి ఎక్కువ లూజ్ అయిపోతుంది. చూసుకుంటూ మెత్తగా అయితే కలుపుకోవాలన్నమాట.
అయితే ఈ విధంగా మెత్తగా అయితే తడుపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ వేడయ్యే వరకు మనమైతే గవ్వలు చేసుకుందాం. సో ఇది గవ్వల చెక్క అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ ఇంకా వేడవ్వలేదని ఇదే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు వేడైన తర్వాత చేయి పెట్టి కాలిందని చెప్పకండి, ఓకేనా? చల్లగా ఉన్న ఆయిల్ తీసుకోండి. ఈ విధంగా అయితే కొంచెం కొంచెం మనకి చిన్నగా కావాలంటే చిన్న సైజ్, పెద్దగా కావాలనుకుంటే పిండి పెద్దగా తీసుకోండి. ఇలా దీనిపైన పెట్టేసి అంతే, గవ్వలు రెడీ అన్నమాట. అది కొంచెం పెద్దగా వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం చిన్న సైజ్ తీసుకుంటున్నా. అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారా ఇట్లా అన్నమాట. సో ఫస్ట్ అయితే ఇట్లా కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలు అయితే చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు చేస్తున్నాను చూడండి, తొందరగా అయిపోతుంది అనమాట. ఒకవేళ మీకు ఆయిల్తో రాలేదు అనుకుంటే ఈ విధంగా అయితే పొడిపిండి వేసుకొని చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇట్లా అనమాట. కొంచెం పొడిపిండి ఇట్లా రుద్దేసుకొని ఇట్లయితే తీసేసుకోండి, నీట్గా వస్తాయి, అతుక్కోకుండా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా. సో ఈ విధంగా అయితే మిగిలిన అన్నీ అయితే చేసేసుకుందాము ఫ్రెండ్స్. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అనమాట, అందరివి ఒకేలాగా ఉండాలని ఏం లేదు కదా. కాకపోతే చాలామందికి పాకం చేసి చేస్తే కుదరవు అనమాట. సో అందుకోసమని ఈ విధంగా అయితే ట్రై చేసి చూపిస్తున్నా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎట్లొచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పొడి పిండి వేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే మనం షుగరు పిండిలోనే కలిపినాం కాబట్టి రాకపోవచ్చు ఒక్కొక్కసారి. సో ఆ విధంగా రానట్టయితే ఇట్లా ట్రై చేయండి. నాకు పొడి పిండితోనే అలవాటు ఉందనేసి నేను చేస్తున్నాను పొడి పిండితోనే. పొడి పిండి వేయకపోయినా ఆయిల్తో కూడా వస్తాయి అన్నమాట. ఒకవేళ రాకపోతే ఈ విధంగా అయితే ట్రై చేయండి. పిండి ఎక్కువ లూజ్ చేసుకోకూడదు, గట్టిగానే ఉండాలి. చపాతీ పిండి కంటే కూడా గట్టిగా ఉండాలన్నమాట పిండి, అట్లయితే నీట్గా వస్తాయి. లేదో చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్నదైతే ఒకటి వేసిన అనమాట. సో వేడైపోయింది ఆయిల్ అయితే, మనం మిగిలిన వేసేసుకోవచ్చు అనమాట.
ఇట్లా మెల్లిగా అయితే వేసుకోండి, ఒకటి రెండు మూడు అట్లా. అంటే ప్లేట్తో వేసేసుకుంటే ఆయిల్ పైన పడిపోవచ్చు కదా, అందుకే చిన్న చిన్నగా అయితే వేసుకోండి. చేతితో తీసుకొని వేసుకుంటే బెస్ట్ అనమాట, ఆయిల్ గిల్లకుండా ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడ స్టవ్ సిమ్లో పెట్టుకొని అయితే వేసుకుంటున్నాను. కొంచెం అది పైకి వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి చేసుకుందాం. చూడండి ఒకసారి దగ్గరికి రా. మనం చిన్న చిన్నగా చేసినా కూడా సైజ్ అయితే పెద్దగా అయిపోయింది అనమాట ఇక్కడ. సో అందుకే ఎక్కువ పెద్దగా చేసుకోకూడదు, చిన్నగా చేసుకుంటే ఈ సైజుకి అయితే వచ్చేసాయి అనమాట. అందుకే నేను చిన్నగా చేసినాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలర్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా కలర్ వచ్చే వరకు అయితే ఉంచేసుకొని ఇప్పుడు తీసేసుకుందాం మనం. మరీ ఎక్కువ ఉంచేస్తే నల్లగా అయిపోతాయి అనమాట. సో గోధుమ పిండి కాబట్టి కొంచెం కలర్ అయితే డార్క్గానే ఉంటుంది, మాడిపోయినాయి అనేసి అనకండి, ఓకేనా. సో మిగిలిన అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇది వచ్చేసి సెకండ్ వాయి వేస్తున్నాను అనమాట. సో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ గవ్వలు అయితే చాలా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. ఇదేంటంటే ఫస్ట్ తీయగలనే ఆయిల్లో నుంచి తీయగలనే మెత్తగా ఉంటాయి అనమాట, భయపడిపోకండి మెత్తగా వచ్చినాయి అనేసి. కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే గట్టిగా అవుతాయి అనమాట. సో అప్పుడే తీయగలనే అయితే కొంచెం మెత్తగానే ఉంటాయి, మెత్తగా వచ్చినాయి అనేసి అయితే అనుకోకండి, చాలా బాగుంటాయి అనమాట. కొంచెం చల్లారనివ్వాలి, తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో పిండి తడిపేటప్పుడు అయితే ఒకటి గుర్తుంచుకోండి, చపాతీ పిండి కంటే ఇంకొంచెం గట్టిగానే ఉండాలి, లూజ్ అయితే మాత్రం అస్సలు రావు అనమాట. సో పిండి తడిపేటప్పుడే కొంచెం జాగ్రత్త తీసుకుంటే గవ్వలు అనేది చాలా బాగా వస్తాయి అనమాట. సో ఇంత ఫ్రెండ్స్, చాలా చిమ్ చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.